ఒక స్ఫూర్తి రావాలి, ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం రావాలి. మన పరిసరాల్ని మనం శుభ్రంగా ఉంచుకుంటే మనకి మెడికల్ ఖర్చులు తగ్గిపోతాయి. ఇది ఒక్కటి మేజర్గా మనకి ఎక్కువ రోగాలు వచ్చేదే శుభ్రంగా లేనప్పుడు. అందుకే ఆదోని స్వచ్ఛ భారత్ దాంట్లో పాల్గొని పబ్లిక్లో అవేర్నెస్ వచ్చి మీ చుట్టూ ఉన్న పరిసరాల్ని శుభ్రంగా పెట్టుకోండి, ప్లాస్టిక్ని నిషేధించండి, ప్లాస్టిక్ని కాలువలకు వేయద్దండి. ఇదే చాలా ముప్పు. ప్లాస్టిక్ అనేది వాతావరణానికి ఎంత ముప్పు అంత ముప్పు ఉంటుంది. దయచేసి ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ స్వచ్ఛ భారత్ విషయంలో మీరు సహకరించాలని, అలాగే ఈరోజు కార్యక్రమం ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అనే నినాదం ప్రతి ఒక్కరూ ఒకరోజు అందరూ కలిసి చేస్తే ఆ ప్రాంతం ఎంత నీట్గా అవుతుంది అనే దానికి ఎగ్జాంపుల్గానే ఈరోజు గవర్నమెంట్ అధికారులు దీన్ని పెట్టడం జరిగింది. దాని నిమిత్త భాగంగా ఇప్పుడు తిమ్మారెడ్డి బస్ స్టాండ్ కాడ గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఈరోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అనే కార్యక్రమాన్ని ఇక్కడ రూపొందించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రభుత్వ అధికారులు అయితేనేమి, మీడియా వాళ్ళు అయితేనేమి, కూటమి నాయక పార్టీ కార్యకర్తలేమి, మెప్మా సిబ్బంది అయితేనేమి, అందరూ కూడా మీరు కూడా ప్రజల్లోకి, ఎందుకంటే మెప్మా సిబ్బందికి ఎక్కువ సపరేట్ సపరేట్ పెట్టుకొని మనము మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే మన చుట్టుపక్క ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి. ఇది ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. స్వచ్ఛ భారత్ అంటే ఏమి, మన పరిసరాలు నీట్గా ఉంటే ఎంత మనకి ఉపయోగం అనేది కూడా గవర్నమెంట్ అధికారులు ప్రతి దగ్గర తెలియజేయడం జరుగుతోంది. ప్రజల్లో ఒక అవేర్నెస్ రావాలి. ఇంత పెద్ద ఊరికి ఎంతమంది సిబ్బంది ఉంటారు, మనం కూడా ప్రజలు ఆలోచన చేయాలి, మున్సిపల్ అధికారులకు సహకారం చేయాలి. పొద్దున్న లేస్తే మన కమిషనర్ గారు మనం అందరూ చూస్తాం, పొద్దున్న 6 గంటల నుంచి అనేది కారులో తిరగడు, మీరు చూసినారో లేదో, వాకింగ్లోనే తిరుగుతారు సార్. మన అదృష్టం ఆదోనికి అటువంటి కమిషనర్ వచ్చినప్పుడు ఆయన పొద్దున్న లేస్తే రోడ్ల దగ్గర, కాలువల దగ్గర, క్లీన్ చేపించే దగ్గర తిరుగుతూనే ఉంటారు. అక్కడున్న ప్రజలు కూడా ఆయనకి సహకారం చేస్తే ఇంకా ఉత్సాహంతో ఆయన పని చేయగలుగుతారు. అందుకే ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ నేను కోరేది ఏమంటే, మన ఇంటిని ఎలాగైతే శుభ్రపరచుకుంటాం ఖచ్చితంగా ఆరోగ్య ప్రాబ్లమ్స్ అయితే రావు. మనకు మంచి కమిషనర్ గారు ఉన్నారు కాబట్టి మేము రాజకీయ నాయకులు, మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, మా కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, కమిషనర్ గారు ఏ ఒక్క కార్యక్రమాన్ని పిలిపించినా స్వచ్ఛ భారత్ విషయంలో ఖచ్చితంగా దాన్ని తూచా తప్పకోకుండా మా వంతు సహాయ సహకారాలు కూడా కమిషనర్ గారికి మేము సహాయం చేస్తామని చెప్పి నేను ఈ ముఖంగా తెలియజేస్తున్నా. దీనికి ఒక ఆదర్శంగా కూడా తీసుకోవాలి. మా పార్టీ నాయకురాలు గుడిసె కృష్ణమ్మ గారు కూడా ఒక దగ్గర పోయి ఆవిడ కూడా తన టీముని తీసుకొని పోయి పనిచేసింది. అలాగే ఈ స్వచ్ఛ భారత్